కొత్త పింజలు నిలబడడం, సైజ్ వచ్చింది, షైనింగ్ వచ్చింది. రోజుకి 4 క్రేట్లు 5 క్రేట్లు ఒక 100 కేజీల వరకు అయ్యేదండి. నిజంగా అద్భుతం అనిపించిందండి. తీసేద్దాం అనుకున్న టైంలో 5 days ఆ టైం కల్లా మనకి రిజల్ట్ కనపడడం మొదలైంది సార్. క్రేట్ సరిపడా కాయ వచ్చేసేదండి. రైతులేమో కొత్త తోట రేటు కొత్త తోట రేటు అని అడిగేవారండి. మార్కెట్లోకి అందరి కాయల కంటే మన కాయలు ముందుగా అమ్ముడైపోతాయండి వెళ్ళిన తర్వాత.
నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు లోవరాజ్ అండి.
ఏం పేరు సార్ మీ పేరు? ఏ ఊరు సార్?
మాది అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురం గ్రామం అండి.
ఏమేమి వేశారు సార్ పంటలు మీరు?
మేము కాకర బీర వేసామండి. టమాటా బొప్పాయి ఇవన్నీ పండిస్తుంటామండి. కాకర బీర అనేది ఒక 50 సెంట్లు వేసాం సార్. అయితే ఇది చూస్తుంటే ఇది ఆల్మోస్ట్ అలా అయిపోయింది అనుకున్నాం సార్. ఈ తోట తీసేద్దాం అనుకున్న టైంలో బంగారు రాజన అమృతపురం రైతు ద్వారా Biofactor ప్రతినిధి ఒకరు వచ్చారండి.
ఓకే.
వచ్చి మా దగ్గర ప్రోడక్ట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి, మేము కొత్తగా మార్కెట్లోకి దించుతున్నాం, ట్రై చేయండి అంటే సరే సార్ అనేసి దగ్గరుండి ఆయనే వదిలించారండి.
పంటలో ఏమైంది అసలు మీకు?
పంటలో అంటే తెగులు వచ్చింది సార్. ఈ తెగులు వచ్చింది. నెక్స్ట్ దిగుబడి అంటే మాది లీజు భూమి అండి. తొందర తీసేస్తే వేరే పంట టమాటా ఏదైనా పెట్టుకుంటే బాగుంటుంది కదా సీజనల్ క్రాప్ అని నేను ఆ ఉద్దేశంతో తీసేద్దాం అనుకున్నానండి.
ఓకే.
కానీ ఒక వారం రోజుల్లో ఒకసారి మా ప్రోడక్ట్ వాడి వారం రోజుల తర్వాత మీరు నచ్చకపోతే తీసేయండి అని అన్నారు. సరే సార్ అని నేను కూడా ఒప్పుకున్నానండి.
Biofactor వాడితే ఏ ప్రోడక్ట్ వాడారు సార్ మీరు?
హైకే సార్, హైకే అండి. ఇది 1.5 లీటర్ వాడామండి.
ఎంత మోతాదు వాడారు సార్? 1.5. ఏది 50 సెంట్లకు గాను.
50 సెంట్లకండి.
అందులోనే కాకర ఉంది, బీరా ఉంది.
బీరా ఉంది సార్, రెండు ఉన్నాయండి.
ఓకే. కాకర పరంగా మీకు పూత కానీ కాయ కానీ పిందె కానీ ఎలా ఉంది సార్?
అది కూడా ఆల్మోస్ట్ వాళ్ళు 3 months అయిపోయిందండి కాకర పెట్టి. అయిపోతే అది దిగుబడి అది కూడా తగ్గిందండి కొద్దిగా. ఏదో బీర కంటే అది కొద్దిగా బెటర్గా ఉందండి ఆ రోజుకండి.
ఆ రోజుటికి
కానీ ఆ బీర అయితే నాకు అసలు ఇష్టం లేదండి. ఎందుకంటే ఏదో ఒక క్రేటు 2 క్రేట్లు అయ్యాయండి. అయితే దాన్ని ఇంకా అట్లు పట్టుకొని బజార్కి ఏం వెళ్తాం, టైం వేస్ట్ భూమి వేస్ట్ అనేసి నేను తీసేద్దాం అనుకున్నాను. కానీ సార్ Biofactor సార్ వచ్చి వదలండి అనగానే వదిలామండి.
వదిలిన తర్వాత మీ అనుభూతి ఎలా ఉంది సార్?
వదిలిన తర్వాత సార్ నేను మామూలుగా ఉన్నాను సార్. ఉంటే ఒక 5 days ఆ టైం కల్లా మనకి రిజల్ట్ కనపడడం మొదలైంది సార్. ఏంటంటే కొత్త పింజలు నిలబడడం, ఆ పింజలు కూడా చిన్న చిన్న కాయలు వచ్చేయండి, జెండ కూడా ఉండే కాదు. వదిలిన తర్వాత మళ్ళీ 3 days కాయలు వచ్చాయండి. క్రేటి సరిపడా కాయ వచ్చేసేదండి. వచ్చేస్తుంటే ఆ కాయలు కూడా ఎక్కువ ఎక్కడ పడతారో పాదులు కనపడండి. కనపడగానే ఏదో బాగుంది అనుకున్నాను నేను. 8th day కల్లా ఫుల్ రిజల్ట్ అండి.
ఓకే.
అయితే మార్కెట్లోకి నేను ఎప్పుడు చిన్న కాయలు పట్టుకెళ్ళేవాడిని. పెద్ద కాయలు పట్టుకెళ్తే అక్కడ రైతులేమో కొత్త తోట రేటు కొత్త తోట రేటు అని అడిగేవారండి. అడిగితే లేదండి అదే తోట అన్నా అని వాళ్ళకి చెప్తే ఏంటంటే ఇలా ఐకే వాడాము అన్నాము. అందరూ కూడా షైనింగ్ బాగుందండి, సైజ్ వచ్చింది, షైనింగ్ వచ్చింది, దాంతోపాటు దిగుబడి ఆటోమేటిక్గా పెరిగిందండి. అప్పుడు రోజుకి 4 క్రేట్లు 5 క్రేట్లు ఒక 100 కేజీల వరకు అయ్యేదండి డే బై డే.
ఏది సార్ హైకే వాడిన తర్వాత
హైకే వాడిన తర్వాత వాడిన వారానికి మంచి రిజల్ట్ వచ్చిందండి.
మంచి రిజల్ట్ వచ్చింది. అంటే మ్యాజికల్ మూమెంట్స్, మెరాకిల్స్ జరిగినాయి అనమాట.
జరిగినాయి సార్. నేనైతే నిజంగా అద్భుతం అనిపించిందండి. ఎందుకంటే తీసేద్దాం అనుకునేది రోజుకు 100 కేజీలు అంటే మినిమం 2500 నుంచి 3000 వచ్చేదండి.
ఓకే.
అంటే నిజంగా గొప్ప ప్రొడక్ట్ సార్ ఇది హైకే అనేది. కాకరలో కూడా అలాగే అండి. కాకర కూడా దిగుబడి పెరిగిందండి, షైనింగ్ వచ్చేదండి. మెయిన్ ఏంటంటే షైనింగ్ బాగుంటుందండి. మార్కెట్లోకి అందరి కాయల కంటే మన కాయలు ముందుగా అమ్ముడైపోతాయండి వెళ్ళిన తర్వాత.
దానివల్ల చాలా బాగా వచ్చింది సార్.
సరే సార్, అయితే thank you sir.
Thank you అండి.
మరిన్ని వివరాలకు మరియు మీ పొలంలో డెమో కొరకు సంప్రదించండి. ఎం కిషోర్ కుమార్, Biofactor ప్రతినిధి, విజయనగరం జిల్లా. కాంటాక్ట్స్ 7075555553.